హలో నమస్తే అండి.
నమః శివాయ
గోవాడ కోటేశ్వర గుడికి వచ్చామండి.
నమః శివాయ
ఎయిట్ థర్టీకి అలా వెళ్ళాం. జనాలు ఫుల్గానే ఉన్నారండి అప్పటికే.
ఓం నమః శివాయ.
దర్శనానికి రెండు గంటలు పట్టిందండి దర్శనం చేసుకోవడానికి.
శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ ఓం నమః శివాయ.
వినాయకుడు అండి, గుడి వెనకమాల పెద్ద వినాయకుడు ఉంటాడు అనమాట అక్కడ.
ఓం నమః శివాయ ఓం నమః శివాయ
సాయిబాబా,
నమః శివాయ.
సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు.
ఓం నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ ఓం నమః శివాయ
చెట్టు చుట్టూతా నాగపడగులు పెట్టారంటే అవన్నమాట.
ఓం నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ హర హర భోలే నమః శివాయ.
రావి చెట్టు ఉందండి. రావి చెట్టు చుట్టూతా శివలింగం అదే నాగపడగులు పెట్టారనమాట.
నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
శివరాత్రి బాగా జరుగుతుందండి ఇక్కడ. చూడని వాళ్ళు ఎప్పుడైనా చూడండి, బాగుంటుంది గుడి. ఇక్కడ జ్యోతిర్లింగాలండి.
హర హర భోలే నమః శివాయ.
చిన్ని శివయ్య ఉన్నాడండి ఇక్కడ. ఇది ఫస్ట్ ఎంట్రన్స్ అండి. ఫస్ట్ తీయాల్సింది, లాస్ట్ తీసాను.
నమః శివాయ.
ముందు వైపు వెనక వైపు రెండు చోట్ల నాగుపడుగులు ఉన్నాయండి చెట్టు చుట్టూతా. చాలా విశేషమైన గుడి అండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
మనం కోరిన కోరికలను తీర్చే పరమేశ్వరుడు అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నానండి.
హర హర భోలే నమః శివాయ.
లోక సమస్త సుఖినో భవంతు. Thank you అండి. Thank you for watching అండి. లైక్ ఇవ్వండి. గుడి ముందు ప్రభలు అండి, రెండు ప్రభలు పెట్టారు. పెద్ద పెద్ద ప్రభలు అన్నమాట. పగలు కదా తెలియట్లేదు, నైట్ అయితే చాలా బాగుంటాయండి లైటింగ్కి. సైకిల్ తీసుకెళ్లే వాళ్ళు ట్రాక్టర్ల మీద బండ్ల మీద చాలామంది అంటే చాలామంది వచ్చారండి. చాలా బాగా జరుగుతుందండి తిరునాళ్ళ.
Thank you for watching అండి.
हर भोले नमः शिवाय।